గ్రామ వాస్తవ్యులు గురువు గారు పెద్దలు. ఇక్కడంతా మంచి పెద్ద కళాకారులు ఉన్నారు, పాత కళాకారులు. పాత భజన ఎలా ఉంటుంది అనేది వీళ్ళని చూసి నేర్చుకోవాలి. వీళ్ళ కాడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. కాబట్టి ఇక్కడ పెద్ద ఆయన ఒక పాట పాడమని అడిగినందుకు ఒక మంచి పాట పాడతాడు, అందరూ వినండి.
పుత్రియే మాయరా లక్ష్మణ ఓరే మీ వదిన ఎటు పోయరా. భూపుత్రిని విడనాడి నాకెదరు వస్తీవి. మాయా రావణ బ్రహ్మ మాయా చేసుగా వెళ్ళే భూపుత్రియే మాయరా లక్ష్మణ ఓరి మీ వదిన ఎటు పోయరా. భూపుత్రి వాడే లంకలో తల ఎత్తి చూడదు, భూపుత్రి వాడే లంకలో తల ఎత్తి చూడదు. దగ్ధమై రావణుడు భగ్గు భగ్గున మండు భూపుత్రి మాయరా లక్ష్మణ ఓరి మీ వదిన ఎటు పోయరా. నటడా విలో సీత విడనాడ న్యాయమా, నటడా విలో సీతను విడనాడ న్యాయమా. తమ్ముడావని చాలా నమ్ముకుంటిని నిన్ను భూపుత్రి మాయరా లక్ష్మణ ఓరి మీ వదిన ఎటు పోయరా. పన్నెండో వన్ వెన్నెల కోతేటైనా వెలది బంగారు కన్యా, వెన్నెల కోతేటైనా వెలది బంగారు కన్యా. ఒట్నిల్లో వదలేను అడవుల పాలాయే భూపుత్రియే మాయరా లక్ష్మణ ఓరే మీ వదిన ఎటు పోయరా. పన్నెండో వన్నెల ఛాయాలు గల పనతి, పన్నెండో వన్నెల ఛాయాలు గల పనతి. పురసోడే దైవమనే భావించుతుండేను భూపుత్రియే మాయరా లక్ష్మణ ఓరి మీ వదిన ఎటు పోయరా. భూపుత్రి ఆ సీత భూదేవి కూతురు, భూపుత్రి ఆ సీత భూదేవి కూతురు. జనకు నింట నేను ప్రేమతో లేచితిని భూపుత్రి ఏ మాయరా లక్ష్మణ ఓరి మీ వదిన ఎటు పోయరా.